Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
చాలా మంచి సంకల్పంతో పని ప్రారంభించావు తల్లి. అదే నమ్మకంతో ముందడుగు వెయ్యి. చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా కంగారు పడకు. నీ వెనుక నేను ఉన్నానని ఎప్పటికీ మర్చిపోవద్దు. గురువు యొక్క అనుగ్రహాన్ని అర్థం చేసుకోవటం అంత తేలికైన విషయమేమీ కాదు. ఎండిబీళ్లు వారిపోయిన నేల మీద చల్లని చిరుజల్లులు కురిసినట్లు ఆయన యొక్క అనుగ్రహం వర్షిస్తుంది. దానిని అర్థం చేసుకోవటం, నమ్మటం అనేది శిష్యుని యొక్క విఘ్నత. నడిచే దేవుడని పేరొందిన పరమాచార్య వారి లీలా విశేషాలు కూడా ఇలాగే ఉంటాయి. అసలు గురువుగా అవతరించిన ప్రతి ఒక్కరి విశేషాలు కూడా ఇలాగే ఉంటాయి. ఏ గురువుని ఆశ్రయించినా వారికి ఎల్లప్పుడూ వారు వెంటుండి ఒక రుజు మార్గంలో నడుపుతారు. అటువంటిదే ఒక కథా విశేషం మీ ముందుకు తీసుకొచ్చాను. గురువు మీద నమ్మకం ఉంటే మన మార్గం అతి సులువుగా ఎంతో సంతోషంగా సాగిపోతుంది. లీలా మానుష రూపమైన పరమాత్మని యొక్క లీలల్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం. దైవం అంటే స్వయంగా సద్గురువే. అందుకే కదా మన పెద్దలు గురువుని మించిన దైవం లేదని చెబుతూ ఉంటారు. ఈ కథ కూడా అలా గురువుని ఆశ్రయించిన ఒక శిష్యుడిది. శ్రీకృష్ణుణ్ణి ప్రభువుగా అంగీకరించి ఆశ్రయించిన స్నేహితుడు కుచేలుడిది. అది తంజావూరు దగ్గరలోని నల్లిచెర్రి గ్రామం. వేదాలను పూర్ణ అధ్యయనం చేసిన సాంబశివ శ్రౌతి గారు ఆ గ్రామంలో ఉండేవారు. అంతిమ కాలంలో సన్యాసాశ్రమం తీసుకున్నారు. వారికి పూర్ణ అధ్యయనం చేసిన ఒకే ఒక్క కుమారుడు ఉన్నాడు. అతనిది బలహీనమైన గుండె. ఆపకుండా 5 నిమిషాల కంటే ఎక్కువ వేదపారాయణ చేయటానికి కుదిరేది కాదు. అతని స్థితిని చూసిన వారికి భయం కలిగేది. దీనివల్ల వైదిక కార్యక్రమాలకు అతన్ని ఎవ్వరూ పిలిచేవారు కాదు. ఆ తల్లి కొడుకులు చాలా దుర్భరమైన జీవితాన్ని గడిపేవారు. కానీ అతను స్వరంతో స్పష్టమైన ఉచ్చారణతో వేదం పఠిస్తుంటే వినటానికి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. కానీ మధ్యలో అతని ఊపిరి ఆగిపోతే, అందుకనే అతన్ని గురువులు మొదటి అసౌకర్యానికే వేదపఠనం ఆపమని చెబుతుండేవారు.
అతను ఆ పౌరోహిత్యాన్ని నమ్ముకున్న కుటుంబానికి చెందినవాడు, దైవాన్ని నమ్ముకున్నవాడు. అందుకే కాంచీపురం పరమాచార్య వారిని శరణు కోరాలని నిర్ణయించుకున్నాడు. పరమాచార్య స్వామివారిని దర్శించి అక్కడ స్వామివారితో, నేను పూర్ణ అధ్యయనం చేసిన ఒక సన్యాసి కుమారుణ్ణి, వేదంలో మీరు ఏమైనా అడగండి, నేను చెబుతాను. నా కష్టాన్ని తీర్చడానికి మీరు నాకు సహాయం చెయ్యాలి అని అడిగాడు. అందుకు స్వామివారు, నీ తల్లితో కలిసి ఇక్కడ ఉండు, ఏం చెయ్యాలో చెబుతాను అన్నారు. అప్పటి నుండి ప్రతిరోజు ఉదయం సాయంత్రం దర్శనం చేసుకుని తన బాధను చెప్పుకునేవాడు. హఠాత్తుగా ఒకనాటి సాయంత్రం మీ ఊరికి నువ్వు వెళ్ళు అని చెప్పారు. ఇక ఏమీ లేదన్నట్లు చేతులు చాచి ఒక యువకునితో అతనికి బస్సు టికెట్లు తెప్పించి తల్లితో సహా ఊరికి వెళ్ళమని చెప్పారు. దారి చూపిస్తాడనుకుని ఆశ్రయించిన దేవుడు లేదు పొమ్మన్నాడని భావించాడు ఆ యువకుడు. కళ్ళు ఎర్రటి నిప్పులయ్యాయి. మారు మాట్లాడకుండా బస్సెక్కి వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాడు. ఊరికి చేరగానే ఇంకా తమ వీధి మలుపు తిరగకుండానే అక్కడి వారు అతన్ని పలకరించారు. మీ ఇంటి అరుగుపైన ఎవరో ఒక బండెడ్డు వరిధాన్యం దించి వెళ్ళిపోయారు. మీరు వచ్చేదాకా దాన్ని కాస్త చూసుకోమని మాకు చెప్పారు. నీ అదృష్టం బావుంది అన్నారు. అంటే అప్పటి వరకు అతనికి వెన్నంటిన ఆక్రోశం, ఆ పరమపావన హృదయాన్ని అనవసరంగా ద్వేషించిన హృదయం కరిగిపోయింది. కళ్ళ వెంట దారలై వర్షించింది. హృదయం ఆ గురువు పట్ల ప్రేమతో నిండిపోయి బరువెక్కింది. ఎంతై కరుణ చూడండి ఆ పరమాచార్య వారికి. ఆ భక్తుడికి తన దగ్గర ఆశ్రయించిన రోజే అతన్ని కటాక్షించాలని స్వామివారు నిర్ణయించారు. వారికి ధాన్యం పంపే రచనని అంతకు 2 రోజులు ముందరే చేశారు పరమాచార్యవారు. కుంభకోణానికి చెందిన ప్రముఖ భూస్వామి స్వామి దర్శనానికి వచ్చారు. స్వామివారు ఎప్పట్లాగే ఆయన క్షేమ సమాచారాలను, ఆ సంవత్సరం వ్యవసాయ లాభ నష్టాలను అడిగి తెలుసుకున్నారు. తర్వాత ఒక బండెడు ధాన్యం నాకివ్వగలవా అని అతన్ని అడిగారు. దేవుడే దిగివచ్చి వరాన్ని అడిగితే కాదనే భక్తుడు ఉంటాడా? సరేనన్నాడు ఆయన. నువ్వు ఇప్పుడు వెళ్ళి కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకుని ఇక్కడికి తిరిగిరా అని ఆ భూస్వామిని ఆదేశించారు. అతను వెళ్ళిన తర్వాత మన కథానాయకుడి ఇంటి చిరునామా, ఇంటికి అరుగు ఉందా అన్న విషయాలను సేకరించారు. భూస్వామి తిరిగి వచ్చిన తర్వాత ఆ చిరునామా ఇచ్చి ఒక బండెడ్డు ధాన్యాన్ని ఆ ఇంటి అరుగుపై దింపు నువ్వు ఈరోజే కుంభకోణం వెళ్ళు, రేపటి సాయంత్రానికి ధాన్యం ఆ ఇల్లు చేరుతుందా అని అడిగారు. ఆ రోజే ఆ భూస్వామి కుంభకోణం చేరుకుని మరుసటి రోజు ఉదయమే బండెడ్డు ధాన్యాన్ని పంపి ఇంటి ముందు దింపి ఆ వీధిలో ఉన్నవాళ్ళని కాస్త చూస్తుండమని చెప్పాడు. కుచేలుణ్ణి అనుగ్రహించదలిచిన కృష్ణుడు ఆడిన నాటకం ఇదే కదా. కారుణ్యం అంటే పరమాచార్య స్వామివారిదే కావచ్చు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. విన్నారు కదా తల్లి, గురువు యొక్క కరుణ ఏ విధంగా ఉంటుందో ఎవ్వరం చెప్పలేము. ఇదే విధంగా తనను నమ్మిన భక్తులను ఎలా కాపాడారో, ఎలా ఆదుకునేవారో బాబా. అందుకే ఎప్పుడైనా సరే గురువుని నమ్మిన వారికి ఎప్పుడూ కూడా పరాజయం అనేది ఉండదు. గురువు తన శిష్యుణ్ణి ఎప్పుడూ కూడా అంటిపెట్టుకుని ఒక తల్లిలాగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు. గురువు యొక్క అనుగ్రహం దొరకటం ఎంతో చాలా కష్టం. ఒక్కసారి దొరికితే మనం వదిలినా కూడా బాధలో గురువు మన వెంటే ఉండి మనల్ని ముందుకు నడిపిస్తారు. మనం చేయవలసిందల్లా గురువు మీద నమ్మకం ఉంచటం.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.